పరిపాలన చేశాడు. మళ్ళా వయసు అయినా కూడా ఇంకా సీటు కావాలంటాడు, నిలబడాలంటాడు, పోటీ చేయాలంటాడు. లేకపోతే ఇలాంటి వారికి వాళ్ళకి ఇలాంటి వారికి సపోర్ట్ చేసి బీసీని గెలిపించుకోండి అని చెప్పే పరిస్థితి చేస్తూ ఉండే పరిస్థితి ఈ మీనాక్షి అయిందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను. ఇలాంటి వాళ్ళు నమ్మద్దండి. దయచేసి మన నియోజకవర్గంలో మన ప్రజలు ఇంకోటికి అవకాశం ఇవ్వద్దండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మన వాళ్ళు ఎప్పుడు కూడా ఇక్కడ లోకల్లో వాళ్ళే ఉండాల్సిందే కానీ బయటోడు వచ్చి ఇక్కడ పరిపాలించే అవసరం మనకు లేదు. ఏదున్నా మన ఆధునిక గౌరవాన్ని నిలబెట్టండి. మనం పని చేసినాం కాబట్టి ఓట్లేయండి, పని చేసింటేనే ఓట్లేయండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. దాదాపుగా మెజార్టీ రావాలా, అరవై డెబ్బై వేలు మెజార్టీ వస్తేనే మన ఆదోనికి గౌరవం చెప్పేసి చేస్తాను. ఏదంటే అభివృద్ధిలో భాగంగా మెడికల్ కాలేజ్ తెచ్చినాం, బైపాస్ తెచ్చినాం, డిగ్రీ కాలేజ్ తెచ్చినాం, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించాం, మన ఐటీఐ కాలేజ్ కట్టించాం. మైనార్టీల పరంగా మైనార్టీల పరంగా కూడా ఉర్దూ మహిళ మహిళా ఉర్దూ కాలేజ్ కట్టిస్తా ఉన్నాం, సద్భావన మండలి కట్టిస్తా ఉన్నాం. అదే కాకుండా రెసిడెన్షియల్ స్కూల్ కట్టిస్తాం మైనార్టీలకంతా కూడా. ఈ విధంగా ఈ రోజు అభివృద్ధిలో భాగంగా ముందుకు పోతా ఉన్నాం. తెలుగుదేశం వాళ్ళు కనపడడంలే, ఏం అభివృద్ధి చేస్తా ఉన్నావు, ఏం అభివృద్ధి అంటుంటారు. వాళ్ళలో పోయి చూడు, వాడు ప్రజలు మాట్లాడాలా, ఈ ఆదోని నియోజకవర్గంలో ప్రజలు మాట్లాడాలా, నువ్వు మాట్లాడే హక్కు అర్హత నీకు లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. డెవలప్మెంట్ అంటే మాకు ఇది, మీ డెవలప్మెంట్ నాకు తెలీదు. ఏదున్నా కూడా డాక్టర్గా వస్తాము, మెంటల్ డెంటల్ డాక్టర్గా ఉన్నావు, మెంటల్గా మాట్లాడుతూ ఉన్నావు. ఏం కూడా నీకు ప్రజల పట్ల గౌరవం లేదు. ఏదున్నా ప్రజలంటే ఏమో తెలీదు, ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించాలో తెలియదు. ఇలాంటి వాడిని మూర్ఖుడిని మన ఆదోనిలో తెచ్చిపెట్టి మనము అలజడి సృష్టించడానికి వచ్చినాం. ఆదోనిలో హిందువులు ముస్లింలంతా ప్రశాంతంగా బతుకుతా ఉన్నారు. ఏదున్నా కూడా వాళ్ళు ప్రశాంతత కోరుకునేవాడు నేను. నీలాంటి వాడు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ అలజడి అలజడి సృష్టించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉన్నాం. నిన్న పెద్ద తమ్ముళ్ళు ఏం చేసినావు, మైనార్టీలు టోపీలు పట్టుకొని ఏదో నమాజ్ చేసుకొని పోతామంటే టోపీలు తీ అని మాట్లాడిన ఘనత నీది. అంటే మైనార్టీలు అంటే అంత చులకన చూస్తా ఉన్నావు. ఏదున్నా కూడా తరిమి తరిమి కొడతారు నిన్నని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏ రకంగా వదిలే పరిస్థితి లేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ చిత్తూరు కాదు ఇది, ఇది ఏదున్నా ఆదోని. ఏ విధంగా కూడా ఆదోని కథ నీకు ఇంకా తెలీదు. ఆదోనిలో కొట్టారంటే దుమ్ము తోగుతారు నీకు ఏ విధంగా చెప్తా ఉన్నాం. ఆ విధంగా ఉంటారు మా ఏంటంటే ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో ప్రశాంతత కోరుతారు, అన్ని అభివృద్ధి కోరుతారు, వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు కోరుతారు, డెవలప్మెంట్ కోరుతారు. ఇన్ని రకాలుగా ఈ రోజు ఆదోని ప్రజలు కోరుకున్నట్లుగా మేము చేస్తా ఉన్నాం. ఏదున్నా నాలుగు సార్లు నిలబడితే మూడు సార్లు గెలిపిస్తారు. ఈసారి కూడా ఖచ్చితంగా మా మహిళలు మా ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీలంతా కూడా ఖచ్చితంగా ఓటేసి గెలిపించే బాధ్యత తీసుకుంటారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. డెవలప్మెంట్ కావాలనుకుంటే ఆ ఓటు వేయండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. కొంతమంది అవేకలు మాట్లాడుతూ ఉంటారు, కొత్త క్యాండిడేట్ కావాలని చెప్పేసి. కొత్త క్యాండిడేట్ వచ్చి ఏం చేస్తాడు? చిరంజీవిని చూస్తాం, బాలకృష్ణని చూస్తాం, రామారావుని చూస్తాం. వద్దనుకున్నామా? సినిమాల్లో ఎప్పుడు వాళ్ళే వస్తారు వద్దనుకున్నామా? అభిమానం అయ్యా, అభిమానం ఉంటుంది. ఎక్కడ వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి మీద అభిమానం ఉంటుంది. అభిమానంతో ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతేగాని మీలాంటి పరంపోగులు మాట్లాడినంత కొత్త క్యాండిడేట్ కావాలంటే వినే పరిస్థితి లేదు. ఏదున్నా మా ప్రజలు, మా కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం ఇది. మేముంటాం, అండగా ఉంటాం. ఏది కావాలన్నా కూడా సహకారం ఇస్తాం. ఎట్టి పరిస్థితుల్లో నా ఆదోని అభివృద్ధి చేసి తీరుతాను. ఇంకా రెండు ఉన్నాయి, రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం ఉంది, ఆటో నగర్ తెచ్చే కార్యక్రమం ఉంది, ఇంకా మన ఎక్స్టెన్షన్ ఏరియాలో కూడా డెవలప్మెంట్ చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ ఆదోనిలో ఉన్నాయి. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఈ నియోజకవర్గానికి మళ్ళీ ఇంకో నియోజకవర్గం వస్తుందమ్మా. హొళగుంద మండలం, హొళగుంద నియోజకవర్గం వస్తుంది. మన ఆదోని మండలంలో ఆదోని మండలం పోతుంది, కౌతాల మండలం కలుస్తుంది, తర్వాత హొళగుంద, ఇవన్నీ కలిసి రేపు ఇరవై ఆరు మే ఇరవై అంటే నెక్స్ట్ వచ్చే ఇరవై ఆరులో ఇవన్నీ కూడా మారిపోతాయి. ఆదోని టౌన్ ఒక్కటే మిగులుతుంది ఈసారి. ఏదున్నా కూడా ఆ విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఏదున్నా ఇలాంటి మంచి నిర్ణయాన్ని కూడా, ఎందుకంటే రా నూట డెబ్బై సీట్లు ఉన్నాయి, నూట డెబ్బై సీట్లు ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఉన్నాయి, మళ్ళీ పెరుగుతాయి ఇవన్నీ కూడా దాదాపుగా రెండు వందల ఇరవై సీట్లు అవుతాయి. ముఖ్యంగా గమనించాలా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీకి ప్రాధాన్యత ఉంటుంది. రాజకీయంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా కూడా దాదాపుగా అందరికి సహకారం ఇస్తా ఉన్నాడు. అందులోనే భాగంగా ఏడు మందికి మైనార్టీలకు సీట్లు ఇచ్చినాడు. ఆ రకంగా బీసీ వర్గానికి ఇచ్చాడు, ఆ రకంగా ఎస్సీలకు ఎస్టీలకు ఇచ్చాడు. ఈ విధంగా ఈ రోజు రాష్ట్ర పరిపాలన జరుగుతూ ఉంది. మంత్రివర్గంలో కూడా దాదాపు డెబ్బై పర్సెంట్ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలకు ఇచ్చాడు. మైనార్టీల పరంగా బీసీల పరంగా కూడా డిప్యూటీ చైర్ డిప్యూటీ సీఎంలు ఇచ్చాడు. ఈ విధంగా ఈ రోజు ఈ పరిపాలన లాగుతామంటే చంద్రబాబు నాయుడు మింగటపడంలే. ఏదన్నా పవన్ కళ్యాణ్ తెలుసు కదా, కొత్తగా పార్టీ పెట్టినాడు, కొత్తగా వరిలోకి దిగినాడు, కొత్తగా జనాలు ఓడించారు ఆయనంతా కూడా. ఆ విధంగా ఈ రోజు ఏ విధంగా ఈ పార్టీని వదులుకోవాలని చెప్పేసి చిరంజీవి పార్టీ వదులుకొని కాంగ్రెస్ విలీనమైనాడు. ఈ ఈ పార్టీ నిలబడి ఆయనే ఓడిపోయినాడు. ఈ పరిస్థితుల్లో బరువు మైలాక జగ చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే ఈయన రోడ్లో బుర్లాడినాడు. రోడ్లో బుర్లాడి ఏ అన్యాయం చేసినారు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి, అవినీతి చేసినాడని చెప్పు కానీ అన్యాయం చేసినాడని చెప్పేసి మాట్లాడద్దు. నిన్నెంతో అందరూ కూడా మీ ఫ్యాన్స్ కానీ మీ కులం కానీ ఎంతో మెచ్చుకునేది పార్టీ పెట్టిన దానికి. నువ్వు చేసింది ఏముంది? ఈ రోజు ఆ రోజుల్లో పార్టీ పెట్టినప్పుడేమో చంద్రబాబు నాయుడు ఇష్టానుసారంగా తిడితేవి. ఏ రకంగా కూడా ఆ రోజులో మాట్లాడిన మాటలు ఇప్పటికీ గుర్తున్నాయి. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో నీవు మాట్లాడే తీరు బాగలే. చంద్రబాబు నాయుడుతో ప్యాకేజ్ తీసుకుంటా ఉన్నావు, చంద్రబాబు నాయుడుతో పార్టీలో విలీనం అయిపోయినావు. ఈ రోజు ఇరవై సీట్లకి అంకితం అయిపోయి నిలబెట్టిండే పరిస్థితి నీ పార్టీది. అదే మగాడంటే జగన్మోహన్ రెడ్డి గారు. మగాడుగా ఇద్దరు, ఒకటి రామారావు గారు, రెండోది జగన్మోహన్ రెడ్డి గారు. రామారావు ప్రజల్లోకి పోయినాడు, ముఖ్యమంత్రి అయినాడు.
అదే జగన్మోహన్ రెడ్డి ప్రజలకు పోయినాడు, ముఖ్యమంత్రి అయినాడు. మగాళ్ళంటే వీళ్ళు కానీ మీలాంటి వాళ్ళు కాదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. వీళ్ళకి ఎవరు కూడా డెవలప్మెంట్ కనపడంలే, ఏ రకంగా కూడా నాకు సీట్ రాలేదని చాలా ప్రయత్నం చేశారు. భగవంతుడు ఉన్నారు, మీ సహకారం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీట్ ఇచ్చి గెలిపించారు. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అన్ని మంచివే జరుగుతూ ఉన్నాయమ్మా మీకు. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ముఖ్యమంత్రి ఉంటే ఆదోని డెవలప్మెంట్తో పాటు సంక్షేమ కార్యక్రమాలు అంతతో ముందుకు పోతాయి. ఏదున్నా ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కూడా బాగా పనిచేయండి, ఏదున్నా ప్రజల్లో ఉండండి, మంచి పేరు తెచ్చుకొని మళ్ళా మీరే మీరు కౌన్సిలర్గా కావాలని చెప్పేసి అడిగే విధంగా మీరు ఉండాలా. ఏ విషయంలో నేను మీకు ఉంటా, సపోర్ట్ చేస్తా. మీకు ఏ సమస్య వచ్చినా కూడా నా దగ్గర రండి, కూర్చుందాం, మాట్లాడదాం, పరిష్కరించుకుందాం. అంతేగాని ఏ సమస్య లేకోకుండా ఉండేవాళ్ళు ఉండరు, సమస్యలు ఉన్న ఉంటారు. అయినా నేను ఉన్నాను, అండగా అండగా ఉంటా అని చెప్పేసి మీ అందరికీ చెప్తా ఉన్నానమ్మా. ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఆహ్వానించినటువంటి ప్రతి వారు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఎండలో కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు చెప్తా ఉంటాడు, ఇంత ఎండలో కూడా ఈరోజు ఇంత అభిమానం చూపిస్తున్నటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా నేను కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానమ్మా. ఏదున్నా ఒక అండగా అండగా మీకు ఉంటా అని చెప్పేసి గ్యారెంటీ చెప్తా ఉన్నా ప్రతి వారు కూడా, అన్ని వర్గాల వారు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా. నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఆయన పీస్ అని చెప్పుకుంటున్నాడు, నాకు కులం మత భేదాలు లేవు, అందరూ సమానమే. నేను కూడా జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పినాడు, మనమంతా కూడా సేవకులమే, ప్రజాసేవలో ఉండాలా, వాళ్ళకే మనం అన్ని పనులు చేసి పెట్టాలని చెప్పే విధంగానే ఈరోజు అన్ని రకాలుగా ఉన్నామని చెప్పేసి కూడా మీ అందరికి చెప్పడం జరుగుతా ఉంది తల్లి. ఏదున్నా మీకు సపోర్ట్గా ఎప్పుడు నేను ఉన్నంత వరకు భగవంతుడు ఆశీర్వాదం ఎప్పుడు ఎంతవరకు ఇస్తాడో అంతవరకు మీకు సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇస్తాడో అంతవరకు పనిచేస్తా అని చెప్పేసి, ఇంకా ముందు ఏదైనా ఉన్నా మీ అందరూ ఆశీర్వదిస్తే మా ఫ్యామిలీ వస్తుంది. ఏమవుతుందో తెలియదు, బీసీ అవుతుందో ఇది మహిళ అవుతుందో కూడా తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడే చెప్పలేము కాబట్టి ఈసారి ముందుకి ఆలోచన చేస్తాం. ఏదున్నా మీకు ఉన్నంత వరకు కూడా మీకే సపోర్ట్గా నిలబడి సాయం చేస్తా అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఇదే చెప్పినాడు.